Please subscribe for more videos.
ఇక దయచేసి పార్ట్ వన్ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, జ్యోతిష్యం గురించి పార్ట్ టూ అన్నమాట. అయితే ముందుగా మనం బాగుపడాలంటే మైండ్లో నుంచి మీరు తీసేయాల్సింది ఏంటంటే, ఎంతసేపు గతంలో జరిగిన విషయాలు, గతంలో మీరు చేసిన విషయాలు విని అట్రాక్ట్ అయిపోవడం మానేయాలి. గతం ఎంత తెలుసుకున్నా యూజ్ ఏ ఉంటుంది. ఫ్యూచర్ బాగుండడం కోసం మనకి ఏం కావాలో వాళ్ళు చెప్పగలిగితే అలాంటి వాళ్ళని నమ్మాలి. అయితే ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే అసలు జ్యోతిష్యాన్ని ఎలా చూడాలి అనేది చూద్దాం. ఒక మనిషి మన దగ్గరికి వచ్చినప్పుడు అతనికి date of birth, time of birth, place of birth, పేరు చెప్పినప్పుడు మనం జాతక చక్రం వేసినప్పుడు ఆ జాతక చక్రం వేసినప్పుడు ముందుగా ఆ జాతకంలో ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉన్నాయా లేదా అనే విషయాన్ని చూడాలి. లేదంటే ఎన్ని గ్రహాలు రాహుకేతువుల మధ్య ఉన్నాయో చూడాలి. అది ఇప్పుడు రాహు ఇక్కడ అంటే వన్ టూ త్రీ వేసుకుంటా వెళ్ళామనుకోండి, మనకి సవ్య దశ అవుతుంది, అపసవ్య దశ ఉంటుంది. అంటే రాహుకేతుల మధ్య సవ్య దశలో ఉన్నాయా అపసవ్య దశలో ఉన్నాయా చూసుకోవాలి. అంటే ఏంటంటే దీనివల్ల ఏంటంటే రాహుకేతుల మధ్య ఎన్ని గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలన్నీ కూడా మనకి మంచి చేయడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంటుంది. రాహుకేతుల మధ్య కాకుండా ఒకటో రెండు గ్రహాలు బయట ఉంటే ఆ గ్రహాల వల్లే చాలా వరకు మన జీవితం అనేది గడుస్తూ ఉంటుందన్నమాట. ప్రతి మనిషికి కూడా రాహుకేతు ఉన్న స్థానాలను బట్టి రాహుకేతు దోషం ఉంటుంది. చాలామంది అంటారు నాకు రాహుకేతు దోషం లేదని. రాహుకేతు దోషం అనేది ప్రతి మనిషికి ఉంటుంది. అయితే ఏంటంటే వాళ్ళు ఉన్న స్థానాలను బట్టి డిసైడ్ అవుతుంది. కొందరికి ముప్పై ఏళ్ళు, కొందరికి ముప్పై ఐదు ఏళ్ళు, కొందరికి నలభై ఏళ్ళు, కొందరికి నలభై ఐదు ఏళ్ళు, కొందరికి యాభై, కొందరికి యాభై ఐదు ఏళ్ళు, అలా ఇలా రాహుకేతువులు ఉన్న స్థానాలను బట్టి ఇన్ని రోజుల పాటు ఈ రాహుకేతువులు మనల్ని ఇబ్బంది పెడతాయి అనేది ఉంటుందన్నమాట. కొందరికి పద్దెనిమిది ఏళ్ళు, కొందరికి పంతొమ్మిది ఏళ్ళు, ఇలా తొమ్మిది రకాలుగా ఉంటుందన్నమాట. దాని ప్రకారం మనకి వాళ్ళు వదిలిన కాడి నుంచి ఆ రాహుకేతుల మధ్య ఉన్న గ్రహాలన్నీ కూడా బాగా పనిచేయడం మొదలెట్టి జీవితంలో ఒక్కసారిగా డెవలప్మెంట్ ఉంటుందన్నమాట. అలాగే రాహుకేతు దోషం చూసిన తర్వాత మనకి కుజ దోషం ఉందా లేదా చూసుకోవాలి. కుజుడు కూడా జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనలో ఉండే సున్నితమైన భావాలు, మనం చెప్పుకోలేని భావాలు, మనకు జరిగే మంచి చెడులు, రుణ బాధలు, సెక్సువల్ సమస్యలు, ఒక మనిషితో ఉండే రిలేషన్స్, బిజినెస్లు, వీటిలన్నిటికీ మిగతా గ్రహాలు కారణమైనప్పటికీ కూడా చాలా వరకు కుజుడు అనే కుజుడు ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కోపం, అసహనం, చిరాకు, ఆనందం, సంతోషాలన్నీ కూడా కుజుడి మీద ఆధారపడతాయి. కాబట్టి కుజు దోషం ఉందా లేదో చూసుకోవాలి. సపరేట్గా కొంత రాహుకేతు దోషాల్లో రాహు బలంగా ఉన్నాడా, కేతు బలంగా ఉన్నాడా, రాహు బలహీనంగా ఉన్నాడా, కేతు బలహీనంగా ఉన్నాడా అనేది కూడా చూసుకోవాలి. ఇలా రాహుకేతువులు ఇద్దరిని సెట్ చేసుకున్న తర్వాతే మిగతా ఏడు గ్రహాల దగ్గరికి వెళ్ళాలి. మిగతా ఏడు గ్రహాలు కూడా ఉన్న స్థానాలను బట్టి అవి ఎంతవరకు మీకు మేలు చేస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మీ దశ అంతర్దశల దగ్గరికి వెళ్ళాలి. ప్రజెంట్ దశ ఏంటి, అంతర్దశ ఏంటి. ఈ రాహు కేతు దోషం లేనప్పుడు, లేకుండా ఉన్నప్పుడు, అలాగే ఈ గ్రహాల బలాలని చెప్పాను కదా, అందులో గురువు శని చాలా ఇంపార్టెంట్. రాహుకేతుల తర్వాత ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడా గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ మనిషి జీవితంలో అన్నీ లైన్గా చక్కగా వెళ్ళిపోతూ ఉంటాయి. గురుబలం లేదంటే ఆ మనిషి జీవితంలో చాలా ఇబ్బందులు, పిల్లలు పుట్టి చనిపోవడం అనో, లేకపోతే వివాహం బాగా లేట్ అయిపోవడం అనో, లేకపోతే రెండు పెళ్ళిళ్ళు అవ్వడం అనో, విడాకులు అవ్వడం అనో, ఇవన్నీ కూడా గురుబలం లేకపోవడం అనమాట. ఒక శుభమైన జీవితం అనేది గురుబలం లేనప్పుడే జరుగు జరుగుతుంది అనమాట. ఇక శని శని చాలా చాలా ఇంపార్టెంట్. అందుకనే ఏలినాటి శనిలు వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, అష్టమ శని వచ్చినా అందరూ భయపడుతూ ఉంటున్నారు. ఎందుకంటే శని వల్లే, శని అన్నిటికీ కారకుడు. మనకి వ్యాపారాలు, ఉద్యోగాలు, ధనాలు, అన్ని విషయాలకు కూడా శనే కారకుడు అనమాట. కర్మకారకుడు. పోయిన జన్మ కర్మనంతా తీసుకొచ్చి ఈ జన్మ జాతక చక్రంలో పెట్టి మనల్ని గిరగిరా తిప్పేది శనే అనమాట. శని బలం గురుబలం చూసుకోవాలి. శని బలం గురుబలం చూసుకున్న తర్వాత ఈ దశ అంతర్దశ అనేవి చూసుకోవాలి. దశ అంతర్దశలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి ప్రజెంట్ మనకు నడిచే నడక అనేది డిసైడ్ అవుతుంది. ఈ దోషాలుండి దశ అంతర్దశ ఎంత బాగున్నప్పటికీ కూడా మనకు పెద్దగా ఉపయోగం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా జ్యోతిష్యాన్ని ఇలా చూసుకుంటూ రావాలి. ఒకవేళ వీళ్ళ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, టైం కరెక్ట్గా తెలీదు. టైం కరెక్ట్గా తెలియనప్పుడు ఆ రోజు చార్ట్లో గ్రహాలు ఉంటాయి కదా, ఆ రోజు ఏ ఏ స్థానాల్లో గ్రహాలు ఉన్నాయి, ఏ రాసుల్లో ఉన్నాయి అనేది చూసి ఆ రాసుల్లో ఏ గ్రహం బలంగా ఉంది, ఏ గ్రహం బలహీనంగా లేదు ఆ అనేది చూసుకోవడం, ఆ గ్రహాలు రాహుకేతుల మధ్య ఉన్నాయా లేదా చూసుకోవడం, అలా చూసి కూడా కొంతవరకు ఈ రాహుకేతు దోషాలు కనిపెట్టి గ్రహ బలాలు కనిపెట్టి సొల్యూషన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉండదు. ఇక డేట్ ఆఫ్ బర్త్ కూడా లేని వాళ్ళకి ఏంటంటే పేరు బలం, మనల్ని పిలిచే పేరు, మీరు పెట్టుకున్న వీర వెంకట సత్యనారాయణ అని పేరు పెట్టుకున్న మిమ్మల్ని సత్తి అని పిలుస్తున్నారు అనుకోండి, మీది సా వస్తుంది. ఆ సా ప్రకారం ఏ రాశి? కుంభరాశి. కుంభరాశిలో ఆ సా అనేది ఏ నక్షత్రంలో ఉంది అనేది చూసుకుని ఆ నక్షత్రాన్ని బట్టి ఈ సంవత్సరం జరిగే ఫలితాలు తెలియచేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఒక్కొక్క పద్ధతి అన్నమాట. ఉన్న మీరిచ్చే ఇన్పుట్ని బట్టే అవుట్పుట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది చేతుల్లో రేఖలు బట్టి చెప్తారు. ఆ రేఖలు యొక్క కదలికలు లేక కొన్ని జరుగుతూ ఉంటాయన్నమాట. వాటిని బట్టి ఫ్యూచర్ చెప్పే అవకాశం ఉంటుంది. కొంతమంది నుదుటి రాతను చదువుతారు. కొంతమంది ఏలు ముద్ర వేసి అందులో ఉన్న దాన్ని బట్టి చెప్తూ ఉంటారు. అయితే ఎవరు ఎన్ని చెప్పినా సరే గతం గురించి చెప్తూ ఉంటారు. గతం గురించి కాదు, మా భవిష్యత్తు మా భవిష్యత్తు ఎలా ఉంటుంది. భవిష్యత్తులో వచ్చేసరికి చాలా వరకు రాజయోగాలు ఉంటాయన్నమాట. ఆ రాజయోగాల గురించి సపరేట్గా వీడియోలో చూసుకుందాం. ఆ రాజయోగాలు మనకు వస్తాయా రావా అంటే తప్పకుండా ఈ దోషాలను మీరు క్లియర్ చేసుకున్నప్పుడే ఆ రా ఆ రాజయోగాలు అనేవి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం కన్నా భగవంతుడు చాలా ముఖ్యం. భగవంతుడు ఆరాధన రోజు చేసుకోవడం చిన్నప్పటి నుంచి ఒక అలవాటుగా వెళ్ళే వాళ్ళకి జ్యోతి ఈ గ్రహాలన్నీ కూడా ఏమీ చేయవన్నమాట. అయితే ఓ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి మాత్రం రోజు భగవంతుడు ఆరాధన చేసుకున్న వాళ్ళందరికీ మాత్రం లైఫ్ అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ జనాలకి నేను రోజు లక్ష్మి ఏదో ఒకటి లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, కాలభైరవాష్టకం చదువుతానే ఉన్నాను, ఐదేళ్ళ నుంచి చదువుతున్నాను, పదేళ్ళ నుంచి చదువుతున్నాను, అయినా నా జీవితంలో ఏ మార్పు లేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే బాగా దోషం, బాగా ఎక్కువ దోషం అనేది ఉండడం, లేదా వాళ్ళకి పాపగ్రహాల దశ అంటే రాహు బాగా నీచిపట్టో, శని బాగా నీచిపట్టో, కుజుడు బాగా నీచిపట్టో, రవి బాగా నీచిపట్టో ఆ దశ అంతర్దశ జరగడం జరుగుతుందన్నమాట. అలాంటప్పుడు వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది చదివినా సరే, లేకపోతే గురుబలం లేకుండా ఉన్న వీళ్ళు ఎంత దైవారాధన చేసినా, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినా వీళ్ళకి ఉపయోగం ఉండదు. ఆఖరికి వీళ్ళు ఏం చేస్తారంటే మతం మారిపోతారు. ఏ టైంకి మారుతారంటే కరెక్ట్గా కొంతవరకు ఈ ఇసుకుపోయి దశలు అంతర్దశలు అయిపోయి కొంచెం మంచి రోజులు వచ్చే టైంకి మతం మారిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో కొంచెం బాగున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే టైం బాగు బాగుండడం వలన. మళ్ళీ కొన్నాళ్ళకి అక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బందులు మొదలవుతాయి, కష్టాలు మొదలవుతాయి. మళ్ళీ ఆ మతంలోంచి ఈ మతంలోకి వస్తే అందరూ నవ్వుతారని రారు. కొంతమంది వచ్చేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే చాలామంది చెప్తూ ఉంటారు భగవంతుడు ఒక్కడే అని. ఏ రకంగా చూసుకున్నా, ఏ మతాన్ని నమ్మినా, ఏ డైరెక్షన్లో వెళ్ళినా సరే మనం బతికేది అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలే. ఈ అంతే తప్ప ఏ మతంలోకి వెళ్ళినా మనకు ఇంకొక యాభై సంవత్సరాలు యాడ్ అయ్యి రావు, మన కర్మలు కూడా ఏమీ తగ్గవు, మనకి ప్రశాంతంగా వెళ్తే చాలు. ఓ కోట్లు కోట్లు డబ్బులు అక్కర్లేదు, లేకపోతే మనల్ని ఎవరు కూడా బంగారు పల్లకిలో ఎక్కి ఊరేగించలక్కర్లేదు. ఈ మైండ్ సెట్ అనేది వందకు తొంభై శాతం ఉంటుంది. ఒక పది శాతం మంది నేను ఫేమస్ అయిపోవాలి, మినిస్టర్ని అయిపోవాలి, మంత్రిని అయిపోవాలి, సినిమా హీరోని అయిపోవాలి, హీరోని అయిపోవాలి, అందరికీ పెద్ద పేరు తెచ్చుకోవాలనుకునే వాళ్ళు పది శాతం మంది. తొంభై శాతం మందికి ఏంటంటే నా జీవితం ప్రశాంతంగా వెళ్ళిపోతే బాగుండు, నా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి పిల్లలు పుట్టేసి అలా వెళ్ళిపోతే బాగుండు, ఏ కష్టం రాకుండా వెళ్ళిపోతే బాగుండు అనుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు ఆరాధన చేసుకున్నప్పటికీ కూడా ఫలితాలు సరిగ్గా రానప్పుడు ఆ ఏ గ్రహాలు అడ్డొస్తున్నాయి అనేది తెలుసుకోవడానికి జ్యోతిష శాస్త్రాన్ని మీరు ఫాలో అవ్వాలి. అప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న దోషాలను తొలగించుకుని అంటే అప్పుడు మళ్ళీ భగవంతుడి ఆరాధన చేసుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే Gayatri jyothishalayam న్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.